ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, ఇది ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్త. నమ్మకంతో విను, ఎంతో సంతోషిస్తావని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా విందామండి. అంతకన్నా ముందు మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. ఇది నీవు ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్త. నమ్మకంతో ఈ సాయి మాటలను ఆలకించిన తర్వాత ఎంతో సంతోషంగా ఉంటావు. కాబట్టి ఈ సాయి మాటలను వినేందుకు సిద్ధంగా ఉన్నావు కదూ. కనీ విని ఎరుగని విధంగా నీ ఎదురుచూపులు అన్నీ ఫలించబోతున్నాయి. నీ జీవితమే మారబోతుంది. కేవలం నీ బిడ్డల భవిష్యత్తు కోసం, వారి కోసమే కదా నీ బాధంతా. నీ జీవితాన్ని కూడా వారి కోసమే అంకితం చేస్తున్నట్లుగా గడుపుతూ ఉంటున్నావు. అన్ని బాధలను భరిస్తూ ఉంటున్నావు. ఎవరికీ చెప్పుకోలేక, ఎవరి ముందు నీ మంచి చెడుల గురించి కూడా కనీసం ఎవరికీ విన్నవించుకోకుండా నీలో నువ్వే చెప్పుకుంటూ, నీ మనసును నువ్వే నచ్చ చెప్పుకుంటూ కాలం గడుపుతూ ఉన్నావు. ఎవరి వద్దైనా చెబితే చులకన అయిపోతానేనటువంటి భావంతో నీలో నువ్వే ఎన్ని దుఃఖాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా భరిస్తూ ఉన్నావు. ఇక ఏం చేయలేకపోతున్నావు. భారమంతా నాపై వేశావు. భారమైనటువంటి ఈ జీవితాన్ని కేవలం అంటే కేవలం నీ బిడ్డల కోసం మాత్రమే గడుపుతున్నావు. ఇక బాబా, నాకు ఈ జీవితమే వద్దు బాబా. నా ఆనందాలను, సంతోషాలను అన్నీ నా నుండి దూరం చేసేసావు కదా. ఇక ఈ జీవితానికి ఏం అర్థం ఉంది బాబా? ఏం మిగిలిందని ఈ జీవితాన్ని ఇంకా కొనసాగించమని చెప్పి నాకు ప్రతిరోజు ధైర్యాన్ని ఇస్తున్నావు చెప్పు. విగత జీవిగా మార్చేసావు కదా. కేవలం నా బిడ్డల కోసం ఈ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. ఆ విషయం నీకు తెలుసు కదా. నాకు అసలు దేని మీద ఆశ లేదు. ఆశ అంటూ మొత్తం కోల్పోయినటువంటి ఈ అంధకారమైనటువంటి జీవితానికి అర్థం అనేదే లేదు బాబా. కనీసం వారి భవిష్యత్తునైనా నా జీవితంలో కా నా జీవితంలా కాకుండా వారికి ఒక మంచి భవిష్యత్తుతో ఉన్నటువంటి జీవితాన్ని ప్రసాదించవయ్యా. ఒక అర్థవంతమైనటువంటి అందమైనటువంటి భవిష్యత్తును వారికి అందివు సాయి అని అడుగుతూ ఉన్నావు కదూ. పూర్వజన్మల పాపకర్మల మూలంగా నువ్వు ఇలాంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని గడపవలసి వస్తుంది. అందుకు నేను కాదనడం లేదు. ఎన్నో రకాలుగా నువ్వు నలిగిపోయావు. ప్రతి క్షణం కుమిలిపోతూ ఉంటున్నావు. బాధపడవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు. జరిగిపోయిందేదో జరిగిపోయింది. జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ఎందుకు ఇంకా నిన్ను నువ్వే బాధ పెట్టుకుంటూ ఉంటావు? జరిగిందంతా ఒక పీడకలగా మర్చిపోరాదు. నువ్వు ఇంకా ఎన్నో మంచి మంచి రోజులను చూడబోతున్నావు తల్లి.
ఇంతటితోనే నీ జీవితమేమీ ముగిసిపోలేదు. అలాగే నీ జీవితం ముగిసిపోయిందని భావించను వద్దు. అలా భ్రమలో ఉండొద్దు. కష్టాలు కన్నీరు నీకు శాశ్వతంగా ఉంటాయా? ఏదైనా సరే వచ్చిన దారే తిరిగి వెళ్ళిపోవాల్సిందే. మనతో పాటు ఉన్నటువంటి క్షణంలోనే మనల్ని ఎక్కువగా అవి నిరాశకు గురి చేసేలా చేస్తాయి. మనల్ని ఏ పని చేయకుండా అవి మనకు అడ్డుగా నిలబడతాయి. వాటిని చూసి నువ్వెందుకు భయపడతావు? నేనున్నాను కదా. వాటిని చూసి నువ్వు భయపడాల్సిన పనే లేదు. ముందు వాటిని చూసి భయపడాల్సినటువంటి అవసరం నీకు ఎదురైతే నా సాయి ఉన్నాడు అని చెప్పి ఆ కష్టాలతో ధైర్యంగా చెప్పు. ఇప్పటి వరకు జరిగినదంతా విధిలిఖితం. ఇక దాని గురించి ఆలోచించకు. అంతా నీ మంచి కోసమే జరిగిందని చెప్పి భావించు. కొన్ని నువ్వు ఊహించని విధంగా మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి అంతలోనే నీ జీవితం అంతా ముగిసిపోయిందని ఒక నిర్ధారణకు మాత్రం రావద్దు. ముందు జరగబోయేటటువంటి ఎన్నో మార్పులను, మంచి క్షణాలను నువ్వు చూడబోతున్నావు. అవన్నీ నీకు తెలియదు కాబట్టి, కేవలం నీ సాయికి మాత్రమే తెలుసు కాబట్టి కాస్త శ్రద్ధా సహనంతో ఉండు అని చెబుతున్నాను. ఈలోపు నిన్ను ఎన్నో అసహనానికి గురిచేసేటటువంటి సంఘటనలు జరగవచ్చు. అయితే ఎన్ని జరిగినా మాత్రం వాటిని చూసి భయపడవద్దు. అలాగే వాటి నుండి దూరంగా పారిపోవాలని ప్రయత్నం కూడా చేయొద్దు. వాటి మాయలో చిక్కుకోకుండా ఆ సమయంలో నీ సాయి సన్నిధిలో గడిపేందుకు కాస్త సమయాన్ని కేటాయించు. ఆధ్యాత్మికంగా నిన్ను నువ్వు దృఢపరుచుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. అప్పుడు నీకు నేను ధైర్యాన్ని ఇస్తాను. రాబోయే రోజులన్నీ నీకు గొప్పగా అనుకూలంగా మారబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురిచేసే విధంగా ఈ సాయి నీ జీవితాల్లో నీ జీవితంలో ఎన్నో మార్పులను తీసుకురాబోతున్నాడు. అవి నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరుతావు. నాకు నువ్వు నీ బిడ్డలు వేరా చెప్పు. నువ్వు వారి గురించి అంతగా బాధపడాలా? నీ ఆశలన్నీ, నీ భవిష్యత్తు అంతా వారి కోసమే ఫలంగా పెట్టావు కదా, అదంతా నాకు తెలుసు. వారి జీవితమంతా సంతోషంగా గడిపేందుకు నేను అన్నీ సిద్ధంగా ఉంచాను. కాబట్టి నాకు నువ్వు వారు వేరు కాదు. వారి జీవితమంతా చదివేసినటువంటి నాకు వారి భవిష్యత్ గురించి నాకు ప్రతిరోజు గుర్తు చేస్తూ ఉంటావా? వారి గురించి నువ్వేమీ దుఃఖించనవసరం లేదమ్మా. అలాగే అదే పనిగా వారి గురించే ఆలోచించనవసరమూ లేదు. నీకు జరిగినటువంటి చెడు గురించి తలుచుకుంటూ తలుచుకుంటూ కుమిలిపోనవసరమూ లేదు. వారికి మంచి భవిష్యత్తును అందిస్తాను. అలాగే వారికి ఎప్పుడూ నా పూర్తి సహాయం ఏ క్షణంలోనైనా సరే తప్పకుండా ఉంటుంది. ఇప్పటి నుండి వారికి అన్ని విలువలను తెలిసేలా వారికి తెలియపరుస్తూ ఉన్నావు. నిజంగా నీకు అభినందనలు. నువ్వు వారికి ఆస్తులు ఇవ్వలేకపోయినా ఏం బాధలేదు. కానీ మంచి సంస్కారాన్ని ఇవ్వడంలో మాత్రం నీ పాత్ర ఎక్కువగా చూపిస్తున్నావు. నీ మనసుకు వచ్చినటువంటి కష్టాన్ని కనీసం నీ బిడ్డలకు కూడా చెప్పుకోకుండా నీ ముఖంలో ఉన్నటువంటి బాధంతా దాచేసుకుంటూ కేవలం వారి ముందు సంతోషంగా పెదవులపై చిరునవ్వుతో వారికి కనిపిస్తూ ఉంటున్నావు. నీ సాయి ముందు కూర్చొని మాత్రం చిన్న పిల్లల కన్నీటి పర్యంతం అవుతున్నావు. నేనేమీ చూడలేదనుకుంటున్నావా? నేను అన్నీ గమనిస్తూనే ఉంటాను.
నిరంతరం కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను. నువ్వు అడిగినటువంటి సమస్యకు తప్పకుండా నా నుండి పరిష్కారం అతి త్వరలోనే రాబోతుంది. తప్పకుండా ఏదో ఒక పరిష్కారాన్ని నీకు చూపిస్తాను. దిగులుతో ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. సమయానికి కాస్త తిండి తింటూ నిద్రను కూడా అలవాటు చేసుకో. నిత్యం ఈ సాయి విభూతిని ధరించడం మర్చిపోవద్దు. అలాగే నీ బిడ్డలకు కూడా అలవాటుగా మార్చు. వారి జీవితాన్ని చూసి మురిసిపోయేటటువంటి క్షణాలు రాబోతున్నాయి. అన్నీ సిద్ధంగా సమకూర్చేటటువంటి బాధ్యత ఈ సాయిపై ఉంచావు కదా, ఇంకా ఎందుకు దిగులు? నా బాధంతా కేవలం నీ గురించే. నా మాటలు విన్నంతసేపు కాస్త ధైర్యంగానూ సంతోషంగానూ ఉంటావు. ఆ తరువాత మరలా అదే ధోరణిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు. ఈ సాయికి ఒక మాటిస్తావు కదూ, ఇక ఎప్పుడూ నీ కంట కన్నీరుగా కార్చను అని ఈ సాయికి ఇప్పుడే ఈ క్షణమే మాటివ్వు. ఇదిగో ఈ ద్వారకామాయిలో ఉన్నాడే నీ సాయి, ఆయన గొప్ప పెన్నిది. నీకు ఎల్లప్పుడూ ఆయన సహకారం నీడగా ఉంటుందనే విషయం మాత్రం మర్చిపోవద్దు. నీకు ఎవరూ లేరని మాత్రం ఎప్పుడూ నీ ఊహకు కూడా రానివ్వద్దు. అలాగే నీవు ఒంటరిగా మిగిలిపోయావనేటటువంటి భావనే నీకు ఉండదు. ఎందుకంటే నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటానుగా. నువ్వు నా దగ్గర కూర్చొని నీ మనసుకు అనిపించినటువంటి ప్రతి మాట నాతో పంచుకోవచ్చు. నీ సంతోషాలను, నీ దుఃఖాలను, నీకు వచ్చేటటువంటి ప్రతి ఆలోచనను ఈ సాయితో చెప్పుకుంటే చాలు. నేను వినను అనుకుంటే మాత్రం నీకు విననట్లుగానే అనిపిస్తుంది. కానీ నా సాయి నా మాటలను నన్ను గమనిస్తున్నాడు అని పరిపూర్ణంగా నువ్వు నమ్మిన నాడు ఎటు చూసినా కూడా ఈ సాయి రూపమే నీకు కనిపిస్తుంది. అలాగే నా తోడు కూడా నీకు నీడగా ఉన్నట్లుగా ఆ అనుభూతిని నువ్వు తప్పకుండా పొందగలుగుతావు. కాబట్టి ఇంతటితోనే నా జీవితం ముగిసిపోతుంది, ఇక ముగించాలి అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. భగవంతుడు ఏ కర్తవ్యం లేకుండా నిన్ను ఈ భూమి మీదకు తీసుకురాడు కదా. కాబట్టి నువ్వు ఉన్నన్ని రోజులు సంతోషంగా నీ జీవితాన్ని గడిపి నలుగురికి ఆదర్శప్రాయంగా నీకు చేతనైనంత సహాయంతో ఎదుటివారికి ఏ కష్టం వచ్చినా సరే తప్పకుండా నీ వంతుగా ఏదో ఒక పాత్రనైతే పోషించు. అది నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు ఎంతో శ్రీరామరక్షగా వెన్నంటి ఉండి కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ సాయి మాటలు నీకు ధైర్యం ఇచ్చాయి అని అనుకుంటున్నాను. అలాగే ఇక నుండి ఎక్కువగా బాధపడవని అని అనుకుంటున్నాను. ఎక్కువగా ఆలోచించవు అని అనుకుంటున్నాను. నీ మనసు నిండా ఉన్నటువంటి బాధలన్నీ ఒక్కరోజుతో ఎక్కువగా ఏడ్చి ఏడ్చి ఒక్కరోజుతో నీ మనసులోని ఉన్నటువంటి గాయాన్ని తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేయి. తర్వాత రోజు నుండి మనసంతా కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి పనులన్నీ చేస్తూ ఉండి నీ మనసును నువ్వే గాయపరుచుకోకుండా ప్రశాంతంగా ఉండేందుకు ఈ సాయి కూడా నీకు ఎల్లవేళలా సహకారాన్ని అందిస్తూనే ఉంటాడు. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు మనకు అందించినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.